చాలా మంది కుక్కలను ఎంతో ఇష్టంగా పెంచుకుంటారు. కానీ అవి కొన్నిసార్లు వాళ్లపైనే దాడి చేస్తుంటాయి. తాజాగా ఇలాంటి ఘటనే హైదరాబాద్లోని మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పవన్ కుమార్ అనే వ్యక్తిని అతని పెంపుడు కుక్క కరిచి చంపేసింది. పోలీసుల వివరాల ప్రకారం మధురానగర్లో నివాసం ఉంటున్న పవన్ కుమార్ ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. అయితే అతని దగ్గర ఒక పెంపుడు కుక్క ఉంది. ఇటీవల ఆ పెంపుడు కుక్క పవన్ కుమార్పై దాడి చేసి అతని శరీర భాగాలను తిన్నట్టు తెలుస్తోంది. ఈ కుక్క దాడిలో తీవ్ర గాయాలైన పవన్ కుమార్ అక్కడికక్కడే మరణించినట్టు అతని స్నేహితుడు సందీప్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే పవన్ కుమార్ స్నేహితుడు సందీప్ అతన్ని కలిసేందుకు ఇంటికి వచ్చాడు. డోర్ క్లోజ్ చేసి ఉండటంతో తలుపు తట్టాడు. ఎంత పిలిచినా పవన్ కుమార్ డోర్ ఓపెన్ చేయకపోవడంతో అనుమానం వచ్చిన సందీప్ డోర్ను పగలగొట్టి లోపలికి వెళ్లి చూశాడు. అక్కడ రక్తపు మడుగుల్లో పడి ఉన్న పవన్ కుమార్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అయితే ఆ పక్కనే అతని పెంపుడు కుక్క కూడా ఉంది. దాని నోటికి మొత్తం రక్తం అంటుకుని ఉంది. వెంటనే మధురానగర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సందీప్ ఫిర్యాదుతో ఘటనపై అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేశారు పోలీసులు. తర్వాత పవన్ కుమార్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కు తరలించారు. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. తన స్నేహితుడిని పెంచుకున్నటువంటి కుక్కే చంపేసిందంటూ కూడా మధురానగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఘటన జరిగినటువంటి ప్రాంతం దగ్గర ఉన్నాము. మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లో పవన్ కుమార్ తో పాటు సంతోష్, ఈ ఇద్దరు వ్యక్తులు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి నివసిస్తూ ఉన్నారు. ఎవరైతే మృతుడు పవన్ కుమార్ ఉన్నాడో అతను గుడివాడకి చెందినటువంటి వ్యక్తిగా కూడా గుర్తించాడు. ఇక్కడ ఒక ప్రైవేట్ దాంట్లో ఒక క్యాషియర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నటువంటి ఈ హస్కీ జాతికి చెందినటువంటి కుక్కను అతను పెంచుకుంటూ ఉన్నాడు. అయితే ఇటీవల కాలంలో కొంత ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడంతో పాటుగా ఆ మొన్న ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకొని తిరిగి వచ్చిన తర్వాత అతను పడుకోవడం జరిగింది. ఇంట్లో ఉన్నటువంటి స్నేహితుడైన సంతోష్ బయటికి వెళ్ళాడు. ఆ తర్వాత సంతోష్ తిరిగి వచ్చి చూసిన తర్వాత అతను బెడ్రూమ్లో ఉన్నాడు. ఎంత ఇప్పటికి ఎంతసేపటికి కూడా డోర్ తీయకపోవడంతో కూడా ఒక్కసారిగా అతన్ని ఆ డోర్ని నాక్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. అప్పటికి తీయకపోవడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితుల సహాయంతో ఆ డోర్ని తీయడం జరిగింది. లోపల నుంచి ఒక్కసారిగా కూడా మనం చూస్తున్నటువంటి ఈ హస్కీ డాగ్ బయటికి ఉరికి రావడం జరిగింది. ఈ హస్కీ డాగ్ మూతికంతా కూడా ఒక బ్లడ్ ఉండడము, అంతేకాకుండా ఆ మృతుడు పవన్ కుమార్ శరీరం సంబంధించి ప్రైవేట్ పార్ట్స్ దగ్గర కొంత మొత్తం ఇంజురీ ఉండడం, ఇవన్నీ చూసి కుక్కనే ఈ విధంగా కొరికి చంపేసి ఉంటుందని చెప్పేసి స్నేహితుడైనటువంటి సంతోష్ పోలీసులకి ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బాడీని గాంధీ మార్చురీకి అయితే తరలించడం జరిగింది. అతనికి బాలేదు కాబట్టి ఏమన్నా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడా, ఒకవేళ చనిపోతా ఆ యజమానిని లేపేందుకు ప్రయత్నంలో భాగంగా ఆ విధంగా ఏమన్నా చేసి ఉంటుందా, లేదంటే నిజంగానే ఈ హస్కీ డాగ్ అతన్ని అత్యంత దారుణంగా ఏదైతే మర్మాంగాలను కొరికి చంపేసిందా అని దానికి సంబంధించి క్లారిటీ రావాలంటే ఖచ్చితంగా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఈ అంశాలన్నీ కూడా బయటపడాల్సినటువంటి పరిస్థితి చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మధురానగర్ పోలీసులు మాత్రం కేసు నమోదు చేసుకుని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ అంజితో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.